వెల్కమ్ టు జనం న్యూస్ బుల్టెన్ల ముందుగా హెడ్ లైన్స్ చర్లపల్లి టెర్మినల్ ను ప్రారంభించిన ప్రధాని మోడీ ఉండి నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ పర్యటన న్యాయవాదికి అనుమతి నిరాకరణ ఏసీబీ ఆఫీస్ నుంచి వెనుదిరిగిన కేటీఆర్ చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించి జాతికి అంకితం చేశారు సాంకేతికత ఆధ్యాత్మిక సౌకర్యాలతో నాలుగు వందల పదమూడు కోట్లతో దీన్ని నిర్మించారు కార్యక్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్ గా పాల్గొన్నారు సాంకేతిక न्यू टर्मिनल स्टेशन के उद्घाटन अभी अवसर मिला है इस स्टेशन के आउटर रिंग रोड से जुड़ने से क्षेत्र में विकास को गति मिलेगी स्टेशन पर आधुनिक प्लेटफॉर्म लिफ्ट एक्सेलेटर जैसी सुविधाएं हैं। एक और खास बात है कि ये स्टेशन सोलर ऊर्जा से संचालित हो रहा है ये नया रेलवे टर्मिनल शहर के मौजूदा टर्मिनल जैसे सिकंदराबाद हैदराबाद और काचीगुड़ा पर प्रेशर को बहुत कम करेगा इससे लोगों के लिए यात्रा और सुविधाजनक होगी यानी ईज ऑफ लिविंग के साथ साथ ईज ऑफ डूइंग बिजनेस को भी बढ़ावा मिलेगा ఉండి నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ పర్యటన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటనలో భాగంగా విచ్చేసిన సందర్భంగా జలవనాల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామ కృష్ణం రాజు ఘన స్వాగతం పలికారు మంత్రి లోకేష్ ప్రజలకు అభివాదం చేసుకుంటూ అలా ముందుకు వెళ్లి ఉండి నియోజకవర్గం జిల్లా పరిషత్ పాఠశాలలో క్రీడా ప్రాంగణం మరియు పిల్లల తరగతి గదులు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు కార్యక్రమంలో కామరేని శ్రీనివాస్ మద్దిపాటి వెంకటరాజు బొలిశెట్టి శ్రీనివాస్ పత్తిమట్ల ధర్మరాజు పలహర్తి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు 도하르 <목소리도> 딴다 <목소리도> <목소리도> నాకు వ్యక్తిగతంగా తెలిసిన రెండు విషయాలు మీకు చెప్పాలి మా అమ్మమ్మ క్యాన్సర్ తో చనిపోయారు ఆనాడు మా తాతగారు హైదరాబాద్ లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉండాలి వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ ఉండాలి మనకంటే ఆర్థిక వనరులున్నాయి అమ్మమ్మని అమెరికాకు తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చాం అలాంటి ట్రీట్మెంట్ హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని బస్వ తారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించారు శంకుస్థాపన చేశారు ఆనాడు అది తెలుసుకున్న రతన్ టాటా గారు మొదటి ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఆ ఇన్స్టిట్యూట్ కోసం ఇచ్చారు ఇది ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కాదు ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో ఒక్క ఫోన్కి ఆయన ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు అంతెందుకు మనం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చింది విశాఖపట్నం ఆనాడు నేను టాటా ట్రస్ట్ ఫోన్ చేసి ఇట్లా హుదూద్ వచ్చింది కొంచెం ఆదుకోండి అని కోరితే ఆయన ఫోన్ పెట్టేసి థర్టీ సెకండ్స్ తర్వాత నాకు ఎప్పుడే రతన్ టాటా గారితో మాట్లాడాను మూడు కోట్ల రూపాయలు మేము ఇప్పుడు నిధులు ట్రాన్స్ఫర్ చేశామని చెప్పాను డబ్బులు ఇస్తాం గొప్ప కాదు నేను అడిగాను ఎప్పుడు వస్తారా అని అడిగితే మాకు మార్కెటింగ్ అవసరం లేదు మాకు ప్రెస్ రిలీజ్ అవసరం లేదు ప్రజల్ని మీరు జాగ్రత్తగా చూడండి డబ్బులు సరిపోతే మాకు ఫోన్ చేయండి మళ్ళీ ఇస్తాను చెప్పిన గొప్ప వ్యక్తి రతన్ టాటా గారు ఆయన చనిపోయే ముందలా నేను బాంబే హౌస్ కెలా బాంబే హౌస్ టాటా సంస్థకి క్వార్టర్స్ అక్కడ నేను టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారిని కూడా కలిసా ఆ రోజు అడిగా రతన్ టాటా గారు ఎలా ఉన్నారంటే చెప్పలేని పరిస్థితుల్లో మేము అందరం ఉన్నామని బాధపడుతున్నా చెప్పారు నిజంగానే ఆయన కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా టీసీఎస్ ప్రకటిస్తూ జరిగింది కనీసం వేల మందితో విశాఖపట్నంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం రాబోయే మూడు నెలల్లో ప్రభుత్వం చేతుల్లో ఉన్న హోం మంత్రి అనిత ప్రారంభించారు అన్ని రకాల స్టడీ మెటీరియల్స్ ఒకే చోట లభించేలా సరికొత్త స్టోర్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమని వారి వ్యాపారం దినదినా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను అన్నారు రెండు నూతన బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ రెడ్డి కూటమి ప్రభుత్వం వచ్చాక పంతొమ్మిది ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చాం ఎమిగ్నూరు గత ప్రభుత్వం ఎమిగ్నూరు ఆర్టీసీ డిపోకు ఒక బస్సు కాదు ఒక టైర్ కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదని కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రయాణికులకు ఇబ్బందికరంగా లేకుండా ఆరు నెలల్లో నాలుగు సార్లు పంతొమ్మిది కొత్త ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చామని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి అన్నారు సోమవారం ఎమిగ్నూరు ఆర్టీసీ డిపోలో రెండు కొత్త బస్సులను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారంగా కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు తెలిపారు ఆర్టీసీ బస్ స్టాండ్ అభ్యున్నతికి కృషి చేస్తానని తెలిపారు ప్రతి రహదారిలో బస్సులను తిరుగుతాయని తెలిపారు కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్ అమర్నాథ్ నేషనల్ మస్ యూనిటీ అసోసియేషన్ డిపో కార్యదర్శి ముస్తాక్ అహ్మద్ తో పాటు సహాయ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు డిపోలో మరలా రెండు నూతన బస్సులు ఇటు గూడూరుకు ఒకటి శ్రీశైలంకు ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్ని గణనీయంగా పెంచుతూ ఈరోజు ఎమెగంగనూరు ఆర్టీసీ డిపోని కలకలలాడే విధంగా ప్రతి ఒక్క రూట్ కనెక్టివిటీ చేసే విధంగా అదేవిధంగా రోడ్లు గుంతలు పడిన రోడ్లను కూడా మరమ్మతులు చేసి మళ్ళీ రానున్న రోజుల్లో ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తూ ఆ రహదారులను కూడా బ్రహ్మాండంగా కనెక్టివిటీ పెంచే విధంగా చేస్తూ ఆర్టీసీ రంగాన్ని ఆర్టీసీ బస్సుని ప్రజలకు చాలా దగ్గరగా ఉండేటువంటి ఆర్టీసీ ప్రయాణాన్ని ఇంకా సులభతరం చేస్తూ ఇంకా మంచిగా బ్రహ్మాండంగా వారికి అనుకూలం చేసే విధంగా పోవడం జరుగుతోంది రానున్న రోజుల్లో ఇంకా దాదాపు పది నుంచి పదిహేను బస్సులు ఇంకా పల్లెవీలకు కావచ్చు ఇతరంతా టాప్ స్టార్ లైనర్లు కూడా ఎమెగలూరు నుంచి వైజాగ్ ఇటువంటి కూడా ప్రతిపాదనలు పెట్టి తెప్పించబోతున్నాం ఒకటే చెప్తున్నాం కూటమి ప్రభుత్వంలో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ప్రతి రంగం కూడా ఇలాగే దూసుకొని పోతుంది ప్రతి రంగం కూడా ఇటు రోడ్లు కావచ్చు ఈ రకంగా ఆర్టీసీ రంగం కావచ్చు బస్సులు కావచ్చు అదే రకంగా పెన్షన్లు కావచ్చు అంటే సంక్షేమము అభివృద్ధి చెప్పిన ప్రతి మాటను కూడా తూచే తప్పకుండా గత ప్రభుత్వం ఆర్థిక రంగాన్ని తూట్లు పొడిచి సర్వనాశనం చేసిన దాన్ని అప్పుకూర్చుకుంటూ సరి చేసుకుంటూ మళ్ళీ సంపదను ఈ రోజు ఈ కార్యక్రమాలను చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమాలు చేపడుతోంది మరొకసారి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆర్టీసీ శాఖ మంత్రి గారికి శ్రీశైలంలో చిరుతపులి అర్ధరాత్రి హల్చల్ చేసింది పాతాల గంగ సమీపంలోని మెట్ల మార్గంలోని పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో చిరుతపులి సంచరించింది చిరుతపులి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి అర్ధరాత్రి ఒంటి గంట నర నుండి రెండు గంటల సమయానికి మధ్యలో పూజారి ఇంటి ఆవరణలోకి చిరుతపులి ప్రవేశించడం సీసీ కెమెరాల్లో చూసి భయభ్రాంతులకు గురయ్యాడు అయితే రాత్రి సమయం కావడంతో ఇంటి యజమాని తన విధుల నిమిత్తం డ్యూటీకి వెళ్లి ఇంటికి వచ్చిన తర్వాత సీసీ కెమెరాలలో చూడగా ఒక్కసారిగా షాక్ అయ్యారు చిరుతపులి ఇంటి ఆవరణలోకి ప్రవేశించినా చిరుతపులి తిరిగి వెళ్తూ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది చిరుత ఒక్కసారిగా ఆగి సీసీ కెమెరా వైపు చూసి వెళ్లింది పులి సంచరించిన ప్రదేశం పైగా కొండ ప్రాంతం దగ్గరగా ఉండటంతో చిరుతపులి బయటకు వచ్చి ఉండొచ్చని అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు స్థానికులు భక్తులు జాగ్రత్తగా ఉండాలని దేవస్థానం అటవీ శాఖ సిబ్బంది విజ్ఞప్తి చేశారు వైఎస్ఆర్ సిపి హయాంలో వచ్చిన ప్రాజెక్టులు తమ ప్రభుత్వంలో వచ్చినట్టు టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారని ఆరోపించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ రాష్ట్రంలో ఏ శాఖ మీద అవగాహన లేకుండా నారా లోకేష్ సకల శాఖల మంత్రిగా తయారయ్యారని ఎద్దేవా చేశారు ఇదే సమయంలో విశాఖలో ఐటీ రావడానికి కారణం వైఎస్ కుటుంబం అని చెప్పారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసే ప్రాజెక్టులన్నీ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో వచ్చినవే వైఎస్ జగన్ పాలనలో వచ్చిన ప్రాజెక్టులు తమ పాలనలో వచ్చినట్లు టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారు వైఎస్ జగన్ మీద మాట్లాడి లోకేష్ ఆభాసు పాలయ్యారు ఏ శాఖ మీద అవగాహన లేకుండా సకల శాఖల మంత్రిగా లోకేష్ తయారయ్యారు గా ఉండి ఉత్తరాంధ్రకు చంద్రబాబు ఏం చేశారో చెబితే బాగుండేది ఉత్తరాంధ్ర అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని గుడివాడ అమర్నాథ్ సవాల్ విసిరారు ఏ శాఖ మీద కూడా అవగాహన లేనటువంటి సకల శాఖ మంత్రిగా గడిచినటువంటి ఏడు నెలలుగా లోకేష్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు మంచి కలెక్షన్ కింగ్గా గడిచినటువంటి ఏడు మాసాలు రాష్ట్రంలో ఎక్కడ ఏ రకమైనటువంటి దోపిడీ చేయాలి అన్ని శాఖల్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని ఏ శాఖ నుంచి ఏ రకంగా రాబడి వస్తుందన్నటువంటి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టినటువంటి వ్యక్తిగా పేరుగాంచినటువంటి సందర్భాలు మనం చూసాం అయితే నిన్న వారు చేసినటువంటి ఆరోపణలు కొన్ని ప్రధానమైనటువంటి ఆరోపణలు వాడికి సమాధానాలు మీ ద్వారా ప్రజలకు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే ఉత్తరాంధ్రకి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి ఆయన ఏమీ చే చేయలేదు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉత్తరాంధ్రకి ఏమి మీరు చేశారన్నటువంటి విషయాన్ని వారు అడగడం జరిగింది ఎక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి పాయిక్రావేట వరకు మొదలు పెట్టమంటారా లేదా పాకి నుంచి శ్రీకాకుళం వరకు మొదలు పెట్టమంటారా గతంలో పదిహేను సంవత్సరాలు మీ తండ్రి గారు ఉమ్మడి రాష్ట్రానికి పది సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మొన్న వచ్చినటువంటి అధికారానికన్నా ముందు మూడు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు గతంలో ఎప్పుడు కూడా ఉత్తరాంధ్రకి ఆయన హయాంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటో ఒకసారి చెప్పుంటే మేము మిగిలినటువంటి వాడికి సమాధానం చెప్పేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో శ్రీకాకుళంలో మొదలు పెడితే ఉద్దానం కిడ్నీ సమస్యకు సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం కిడ్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి మూలపేట పోర్టు నిర్మాణం శ్రీకాకుళంకి సంబంధించి ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటువంటి శ్రీకాకుళం పోర్టు మూలపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించాం విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజు పార్వతీపురంలో మెడికల్ కాలేజు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి పూజ చేశాం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గతంలో మీరు కేవలం మీకు కావాల్సినటువంటి మనుషుల కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు మేము చూసాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కోర్టు కేసుల అడ్డంకులు ఉంటే రెండు వేల రెండు ఎకరాలు ఎందుకంటే నేను ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా పూర్తి పర్మిషన్స్ కానీ ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పూర్తిగా అన్ని మేమే సేకరించి అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ తీసుకొని వచ్చి కాంపౌండ్ వాళ్ళు నిర్మించి రీహాబిలిటేషన్ అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజానికానికి కల్పించి రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖు ఒకటో తారీఖు సబ్జెక్టు కరెక్షన్ డేటు పనులు ప్రారంభించి ఈ రోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయి కూడా మీరు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా పెట్టిన ఫార్ములా ఈ కేసు విచారణ కోసం వెళ్లిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను ఏసీబీ కార్యాలయంలోకి రాకుండా అడ్డుకున్న ఏసీబీ అధికారులు రోడ్డుపైనే తాను ఇవ్వాలనుకున్న రాతపూర్వక స్పందనను ఏసీబీ అధికారులకు అందించిన కేటీఆర్ ఈ అంశంలో తనకు రాజ్యాంగ చట్టబద్ధంగా తన హక్కుల మేరకు చట్టాన్ని గౌరవించే ఒక పౌరుడిగా పూర్తిగా సహకరిస్తారని తెలిపిన హైకోర్టు తీర్పు అనంతరం చట్ట ప్రకారం ముందుకు వెళ్లాలని సూచించిన కేటీఆర్ రెండవ తేదీన తనకు ఏసీబీ ఇచ్చిన నోటీస్ కు రాత స్పందించిన కేటీఆర్ డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను హైకోర్టులో సవాలు చేసిన అంశాన్ని ప్రస్తావించిన కేటీఆర్ అడిగితే మీరు రైటింగ్ ఏంటి కాదు కదా మర్యాద ఎందుకు ఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి అడవుడు ఎందుకు చెప్పండి మరి అయితే అడిగితే అరవై వాళ్ళని చెప్తున్నారు మీరెందుకు చెప్తుంది ఏసీ యూఆర్ నాట్ ఏసీ ఐడియా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళని అడుగుతాం వాళ్ళు చెప్తున్నారు లేదంటే డీటెయిల్ పోతున్నారు ఇట్ ఇస్ యువర్ విషిప్ ఆర్గ్యుమెంట్స్ ఏసీపీ జడ్జ్మెంట్ రిజర్వ్ అయ్యింది జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత నా పరిస్థితి అవసరమని తీర్చింది అయినా వచ్చినా వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే ఇంకా నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి లాయర్ రాకూడదు ఇన్ రైట్ నేను నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను ఇన్ రైటింగ్ ఇవ్వండి అంటే లాయర్ రావడం మీరు నేను మీకు లెటర్ చేయకపోతే మీకు లెటర్ చేస్తే విద్యుత్ డిస్కీం పెంచిన విద్యుత్ ఛార్జీలు అమలుపై వినియోగదారుల అభిప్రాయం తెలుసుకునేందుకు ఏడు ఎనిమిది పది తేదీలలో అభిప్రాయ సేకరణ చేపడుతున్నట్టు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఈపీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మధుకుమార్ చెప్పారు ఆయన మీడియాతో మాట్లాడుతూ వినియోగదారులు నేరుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ అభిప్రాయాలను లిఖిత లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేరుగా ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ కు దీనికి వినియోగదారులు ముందుగా తమ పేర్లను భీమవరంలోని ఈపీడీసీఎల్ ఎస్సీ కార్యాలయం లేదా నర్సాపురంలోని డిఈ కార్యాలయంలో నమోదు చేసుకోవాలన్నారు ఈ నెల అంటే జనవరి ఏడు ఎనిమిది పదవ తారీఖుల్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరుగుతుంది ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ ఏపీఆర్సీ చైర్మన్ గారినటువంటి శ్రీ ఠాకూర్ రామ్సింగ్ గారు గారి జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు ఆ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు ఏడు ఎనిమిది పది తారీఖుల్లో ఉదయం పదిన్నర నుంచి నాలుగున్నర వరకు నర్సాపురం ఎలక్ట్రికల్ డివిజన్ కార్యాలయం ముందు జరుగుతుంది ఇంతవరకు రిజిస్ట్రేషన్ చే చేయించుకున్న వాళ్ళు వచ్చి పాల్గొనవచ్చు అలాగే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా వచ్చినట్లయితే మేము రిజిస్ట్రేషన్ చేసి గౌరవ ఏపీఆర్సీ చైర్మన్ గారి అనుమతితో మీకు సమయం కేటాయించడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులందరూ కూడా యువతి ఆత్మహత్యకు కారణమంటూ జిల్లా నర్సాపురంలో మృతురాలి బంధువులు రాష్ట్రాలకు దిగటంతో రెండు వందల పదహారు జాతీయ రహదారిపై గంట పాటు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది బాధిత కుటుంబానికి సిపిఎం ఐద్వాలు మద్దతు పలికి ఆ పార్టీ ముఖ్య నేతలు ఆందోళనలో పాల్గొన్నారు యువతి మృతికి కారణమైన నిందితుడు కౌరు గీతాచరణ్ శిక్షించి బాధితురాలు కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు పోలీసులు పెద్ద ఎత్తున చేరుకుని బంధువులతో చర్చలు జరిపినా ఆందోళన విరమించేదే లేదని చివరికి ప్రభుత్వ నాయకర్ సంఘటన స్థలానికి చేరుకుని న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు దీంతో ఆందోళన విరమించారు

अदालतमा एक लस सताने छोडेको छैन రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఇష్టారాజ్యంగా చట్టబద్ధ సంస్థలను వాడుకుంటున్నారని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి విచారణ సంస్థలు పారదర్శకంగా నిష్పాక్షపాతంగా వ్యవహరించాలని సూచించారు ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి కాంగ్రెస్ ప్రభుత్వం క్షుద్ర రాజకీయ క్రీడ ఆడుతుందని విమర్శించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరోక్షంగా ఇచ్చే నజరాణాలు హోదాలో తాయిలాలకు ప్రలోభాలకు అధికారులు గురి చట్టబద్ధంగా పోలీసులు వ్యవహరించాలని హితో పలికారు ఆయన వెంట బీఆర్ఎస్ నేతలు తదితరులు ఉన్నారు అందులో ఏమీ లేకున్నా ఆ కేసులో అవినీతి జరిగిందంటూ ఒక తప్పుడు ఆరోపణతో ఫిర్యాదు చేసి బేస్లెస్గా ఒక ఎఫ్ఐఆర్ను రిజిస్టర్ చేయడం జరిగింది అదంతా కూడా మనందరికి తెలిసిందే ప్రజలకు తెలిసిందే దాని మీద హైకోర్టులో ఆ ఎఫ్ఐఆర్ను రద్దుపరచాలని దానికి ప్రాథమికంగానే ప్రైమాఫేర్సీ ఎవిడెన్స్ ఏమీ లేదు అని చెప్పి కోర్టులో హైకోర్టులో వేసినటువంటి విచారణలో సుదీర్ఘ వాదోపవాదాలు జరిగినాయి కేటీఆర్ గారి వాదనతో పాటు ఏసీపీ కూడా సుదీర్ఘంగా వాదించింది అట్టి కేసులో తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు ఈ తీర్పు వచ్చే లోపే పోలీస్ వ్యవస్థ ప్రత్యేకంగా ఏసీబీ అధికారులు కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం రాజభక్తిని స్వామి భక్తిని చట్టానికి ద రాజ్యాంగానికి అతీతంగా చూపించేటువంటి ఒక వ్యక్తిగత సైకోఫాన్సీ పెంచేటువంటి పరిస్థితులు మనం చూస్తాను కనిపిస్తూ ఉన్నాయి విచారణ ఏ కేసైనా చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఏ ప్రభుత్వాలున్నా చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఎప్పుడైనా సరే విచారణ సంస్థలు ఎప్పుడైనా సరే విచారణ ప్రక్రియ ఫేర్ అండ్ అంటే చాలా స్పష్టంగా క్లియర్గా ఓపెన్గా విచారణ అనేటువంటిది సక్రమంగా నిష్పక్షపాతంగా జరపడమే కాకుండా జరుగుతున్నట్లు ప్రజలు భావించేటట్లు చూడడం కూడా ఆ సంస్థల యొక్క బాధ్యత పలుమార్లు సర్వోత్త న్యాయస్థానంతో పాటు పలు హైకోర్టులు కూడా స్పష్టం చేసినాయి మీరు చేసే విచారణ ఫేర్ అండ్ అన్బయాస్డే కాకుండా ఫేర్గా జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజలకు కలగడం అది వ్యవస్థల పట్ల నమ్మకం కలిగిస్తుంది కాబట్టి నమ్మకం కోల్పోయే రీతిలో విచారణ జరగకూడదు అని చెప్పింది మరి ఒకవైపు హైకోర్టులో తీర్పు రిజర్వ్ అయినటువంటి ధర్మిలా ఏసీబీ వాళ్ళు సుమోటో తమకు తామే తీర్పు వచ్చే వరకు మీ హాజరు అవసరం లేదు తర్వాత మేము పిలుస్తామని అనవచ్చు ఏ మూల ఏం గొప్పలు లటకపోతున్నాయి సరే పిలిచినారు కాబట్టి నోటీస్ ఉంది కాబట్టి చట్టం మీద రాజ్యాంగం మీద గౌరవం ఉంది న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంది కాబట్టి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తన న్యాయ సలహాదారులతో పాటు న్యాయ నిపుణులతో పాటు తను తను పెట్టుకున్నటువంటి న్యాయ న్యాయవాదులను తీసుకొని ఏసీబీ కార్యాలయానికి వెళ్తారు ఏసీబీ కార్యాలయానికి ఇద్దరు న్యాయవాదుల్ని తన వెంట పెట్టుకొని పోతే న్యాయవాదులు తనతో పాటు విచారణలో ఉంటేనంటే ఏసీపీ అధికారులకు వచ్చేటువంటి కష్టమేంది ఇబ్బంది ఏంది ఇది ప్రజలు తెలుసుకోరుతున్నారు ఇప్పుడు విచారణ చేయొద్దని చెప్పట్లేదే విచారణకు హాజరవుతున్నామని వచ్చినారు కదా ఎన్నిసార్లు పిలిచినా వస్తామన్నారు అంతకంటే ముందు చాలా స్పష్టంగా చెప్పినాం కదా శాసనసభలోనే చర్చ పెట్టండి మొత్తం దాని మీద వాస్తవాలంటే ప్రజలకు తెలుస్తాయి చర్చ చేస్తే అని చెప్పినాం ఎందుకు పెట్టలేదు శాసనసభలో చర్చ ముఖ్యమంత్రి గారు ఇంకా రెండు అడుగులు ముందరి ఈ ఈరోజు కూడా మేము చెప్తున్నాం కేసు జరిగే జరుగుతుంది మీకు చిత్తశుద్ధి ఉంటే ఎక్కడో అవసరం లేదు మీ ఇంట్లో జూబ్లీ హిల్స్లో మీ ఇంట్లో ముఖ్యమంత్రి గారు మీకు నచ్చిన వాళ్ళని పెట్టుకొని ఈ కేసు మీద వాదోపవాదాలు ప్రజాక్షేత్రంలో తెలుసుకోవడానికి చట్టపరంగా ఉండేవి ఉంటాయి ఇప్పటికైనా సిద్ధమైతే పెట్టండి కేటీఆర్ గారు వస్తారు మీరు ఉండండి లైవ్ పెట్టండి మొత్తం రాష్ట్ర ఛానల్స్ పెట్టండి మీరు చేయదలుచుకున్న వాదనలు మీ దగ్గర ఉన్న ఆధారాలు పెట్టి ప్రజల ముందర పెట్టండి ప్రజలు కూడా అభిప్రాయం ఏర్పర్చు ఏర్పరచుకుంటారు కదా సిద్ధమేనా ఏసీబీ విచారణకు నేను హాజరవడానికి సిద్ధము సహకరిస్తాను ఇవి అప్డేట్స్ నమస్తే